Pakistan లో హిందువుల మీద, హిందూ దేవాలయాల మీద నిరంతరం దాడులు జరుగుతూనే ఉంటాయి. హిందూ, సిక్కు అంటే అక్కడ ఉన్నటువంటి మైనారిటీ మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆడపిల్లలకి చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడు ఎవరు ఎత్తుకు వెళ్ళిపోతారో తెలియదు, ఎవరు కిడ్నాప్ చేస్తారో తెలియదు, ఎవరు పెళ్లి చేసేసుకుని పట్టుకెళ్ళిపోతారో, సర్వహక్కులు ఆ పిల్లలపైన పొందిపోతారో అర్థం కాని పరిస్థితి. వీటి నడుమ ఎప్పటికప్పుడు వార్తలు వస్తూనే ఉంటాయి. ఇవాళ ఒక బాంబు పేలుడు కూడా జరిగింది. Pakistan లో పదకొండు మంది చనిపోయారని ఒక రిపోర్టు. అలాగే వీటి నడుమనే మరొక పురాతన ఆలయాన్ని, మన హిందూ ఆలయాన్ని Pakistan లో కూల్చివేశారు. ఎందుకు అంటే అక్కడ ఏదో కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాలి అంట. భారతదేశంలోనే హిందువులకు, హిందూ దేవాలయాలకు దిక్కు లేదు. ఇంకా Pakistan లో ఇంతకు మించి మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేము. దానికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. Pakistan లో హిందూ ఆలయాల విధ్వంసం కొనసాగుతూ ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం చారిత్రక హిందూ దేవాలయాన్ని కూల్చివేశారు. ఆఫ్ఘాన్ సరిహద్దుల్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ల్యాండీ కోటల్ బజార్ పట్టణంలో పురాతన ఆలయం ఉంది. దాన్ని ఖైబర్ టెంపుల్ అంటారు. దేశ విభజన సమయంలో అక్కడున్న హిందువులంతా కూడా భారత్కు వలస వెళ్లడంతో అది మూతపడింది పంతొమ్మిది వందల నలభై ఏడులోనే. అప్పటి నుంచి పట్టించుకునేవారు లేకపోవడంతో క్రమంగా శిథిలావస్థకు చేరింది. ఆ క్రమంలో ఆ ప్రాంతంలో వాణిజ్య సముదాయం నిర్మించేందుకు ఆలయాన్ని కూల్చివేశారు. గత పదిహేను రోజులుగా అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కొనసాగుతున్నదని స్థానికులు వెల్లడించారు. ఇక నిర్మాణ పనులు నిబంధనల ప్రకారమే జరుగుతున్నాయని తెలిపారు. ఆ ప్రాంతంలో ఒక ఆలయం ఉంది, దానికి సంబంధించిన ఆనవాళ్లు ఉన్నాయని చెప్పి మా దగ్గర ఆధారాలు ఏమీ లేవు, అటువంటి రెవెన్యూ రికార్డులు లేవు లేవు అని చెప్పడం కూడా ఇక్కడ గమనార్హం. దీనికి సంబంధించి ఇబ్రహీం షిన్వారీ అనే పాక్ జర్నలిస్ట్ మాట్లాడాడు. ల్యాండీ కోటల్ బజార్ నడి మధ్యలో చారిత్రక దేవాలయం ఉందని ఆయన స్పష్టం చేశాడు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారత్ Pakistan విభజన తర్వాత హిందూ కుటుంబాలు భారత్కు తరలి వెళ్లడంతో అది మూతపడిందని ఆయనే చెప్పాడు. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండులో అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చివేసినప్పుడు ఇక్కడ కొందరు వ్యక్తులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారని, తన బాల్యంలో ఈ ఆలయాన్ని గురించి చాలా కథలు విన్నామని చెప్పారు. ప్రస్తుతం దాన్ని కూల్చివేసి వాణిజ్య భవనాన్ని నిర్మిస్తున్నారని చెప్పారు. మరోవైపు ముస్లిమేతరుల మతపరమైన ప్రాముఖ్యతను కలిగిన చారిత్రక కట్టడాలను పరిరక్షించడం ప్రభుత్వ బాధ్యత అని Pakistan హిందూ దేవాలయ నిర్వహణ కమిటీ హరూన్ సర్బాడియాల్ తెలిపారు. మతపరమైన మైనారిటీల పట్ల ప్రభుత్వం తన బాధ్యతను నెరవేర్చడంలో విఫలమైతే అన్ని ప్రార్థనా స్థలాలు, చారిత్రక కట్టడాలు కనుమరుగవుతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది Pakistan లో పరిస్థితి. యాజ్ వెల్ యాజ్ భారతదేశం పరిస్థితి కూడా అంత గొప్పగా ఏమీ లేదు ఆలయాల విషయంలో ప్రత్యేకించి.